హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో బీట్రూట్తో హల్వా చూపించబోతున్నానండి. బీట్రూట్ తినని వాళ్ళు ఉంటే గాన ఇలా చేసుకొని తినండి, అస్సలు బీట్రూట్ తిన్నట్టు ఉండదు, ఆ స్మెల్ కూడా ఉండదు. చాలా సింపుల్గా ఈజీగా హెల్తీ కూడా స్వీట్ ఇది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. ఒక కప్పు రాగులు తీసుకున్నాను నేను. ఇది ముందు రోజే నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఒక 3 బీట్రూట్లు తురుముకునేసాను. అంటే ఒక కప్పు రాగులకి ఒక కప్పు బీట్రూట్ తురుము, 3/4 కప్పు బెల్లము. మీరు స్వీట్ ఎక్కువ తినే పని అయితే ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత సబ్బియ్యము, కార్న్ఫ్లోరు. ఇది వచ్చి మనం బైండింగ్కి మాత్రమే వాడతామండి, అందుకనే 2 టేబుల్ స్పూన్స్ సబ్బియ్యము, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ సరిపోతుంది. ఇప్పుడు నేను సబ్బియ్యం వచ్చి నేను మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసేసుకుంటాను, ఒక 2 టేబుల్ స్పూన్స్. మనం ఈ స్వీట్లో మనము షుగర్ యాడ్ చేయడం లేదు, మైదా కూడా యాడ్ చేయడం లేదు. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ అయిపోతే సరిపోతుంది సబ్బియ్యం అంతే. ఇప్పుడు మనం రాగుల్ని బాగా వాష్ చేసేసుకొని అది కూడా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందామండి. బీట్రూట్ కూడా మనం యాడ్ చేసేసుకుందామండి. తురుముని రెండు కలిపి మనం పేస్ట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఫిల్టర్ చేసేసుకుందాం మొత్తము. మామూలుగా folic acid tablets, iron tablets, calcium tablets వాడుతుంటాం కదా మనం. రాగులు అనేది రెగ్యులర్గా మనం యూస్ చేస్తుంటే అసలు ఆ ట్యాబ్లెట్సే యూస్ చేయనక్కర్లేదు. ఎస్పెషలీ లేడీస్కి చాలా మంచిది రాగులు, ఎదిగే పిల్లలకి కూడా మంచిదండి. చిన్నప్పటి నుంచే మనం రాగి ముద్ద, రాగి జావా ఇస్తుంటాం కదా చిన్నపిల్లలకి. మనం బీట్రూట్ కూడా వాడుతున్నాం కదా ఈ హల్వాలో. బీట్రూట్ కూడా బీపీని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్కి మంచిది. సో రెండు మనం హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడుతున్నాము. చూడండి, ఇలా బాగా ఫిల్టర్ చేసేసుకుంటాము. ఇప్పుడు దీంట్లో మనము 2 tablespoons of cornflour, 2 tablespoons సబ్బియ్యం powder add చేసేసుకుందాము. ఇది మనం బైండింగ్ కోసం యాడ్ చేస్తున్నాము. ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను నేను టేస్ట్ కోసము. ఉంటలు లేకుండా కలుపుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని బెల్లం యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కరిగించుకుంటామండి. ఏదైనా మనకి మట్టి ఉన్నా రాళ్ళు ఉన్నా కూడా మనం ఫిల్టర్ చేసేసుకునే దానికి ఈజీగా ఉంటుంది.
పాకం ఏం రానక్కర్లేదు, కరిగితే సరిపోతుంది అంతే. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం నెయ్యి యాడ్ చేసేసుకొని జీడిపప్పుల్ని వేయించుకుంటాము. కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకుంటాము. ఇది పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసేస్తున్నాను. ఆ బెల్లంది వాటర్ ఉంది కదండి, అది యాడ్ చేసేసాను. ఇప్పుడు దీంట్లో మనము ఆ బీట్రూట్ రాగిది ఫిల్టర్ చేసాం కదా, అది యాడ్ చేసేసుకుంటున్నాము. బాగా కలుపుతూ ఉండాలండి, దగ్గర పడేదాకా, ఉంటలు పడకుండా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక 5 to 6 మినిట్స్లో మనకు halwa రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడిపోతూ ఉంటుంది. మనం నెయ్యి యాడ్ చేసుకుంటాం అప్పుడప్పుడు. స్వీట్ కదండి, నెయ్యి ఎక్కువే పడుతుంది. మనకి పెనానికి అంటకుండా వచ్చేస్తే మనకు halwa రెడీ అయిపోయినట్టు. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను నేను. చూడండి, రెడీ అయిపోయినట్టు halwa మనకి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాము. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు యాడ్ చేశాను. అంతే, మనకి halwa రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ప్లేట్లో మనం నెయ్యి పోసేసి మనం హల్వాని దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. రాగి పిండి కూడా వాడచ్చు అని అనుకుంటారేమో, రాగులే వాడాలండి. రాగి పిండి మనం వాడితే టేస్ట్ మారిపోతుంది హల్వాది. ఇలా బాగా సెట్ చేసేసుకుందామండి. ఇది బాగా చల్లారాక మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసేసుకోవచ్చు మనము. ఒక 1 to 2 hours మనం అలాగే పెట్టేసుకుందాము, బాగా సెట్ అయిపోతుంది. తర్వాత మనం చల్లారాక మనం కట్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నాను. బాగా చల్లారిపోయింది, బాగా సెట్ అయిపోయింది. బాగా టేస్టీగా కూడా ఉంటుంది, బాగా హెల్తీ కూడా.
తొందరగా కూడా అయిపోతుందండి ఈ హల్వా. చూడండి, Tasty tasty beetroot ragi halwa ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీగా కూడా ఉంటుంది, మనకి హెల్దీ స్వీట్ కూడా ఇది. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం బీట్రూట్ రాగులు వాడాము అని అస్సలు మనకి ఏది తెలియదండి. Beetroot ragi halwa రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.